Praise Lord. అందరికి వందనాలు. ప్రభు పేరిట మరొక మారు మీ ముందుకు రావడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. ఉపవాస ప్రార్థన పండుగలు న్యూ లైఫ్ వర్షిప్ సెంటర్లో PArvathipuram Manyam జిల్లాలో నవంబర్ 1 నుండి 21వ తేదీ వరకు నిర్వహించబడుతూ ఉంది. ప్రార్థనకు అసాధ్యమైనదంటే ఏమీ లేదు. ఈ 21 రోజులు నవంబర్ 1 నుండి 21వ తేదీ వరకు ప్రతిరోజు సాయంకాలం 6 గంటల నుండి 9 గంటల వరకు జరుగుతుంది. కనుక ఎవరైనా సరే వచ్చి పాల్గొనవచ్చు. దైవ దీవెనలు పొందుదాం. అనేక మంది దేవుని సేవకులు వచ్చి వాక్య పరిచర్య చేస్తారు. దూర ప్రాంతాల నుండి వస్తారు. మీరందరూ కూడా పాల్గొనాలని మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఉపవాసం ద్వారా దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. ప్రార్థనలో శక్తి, మన ఆత్మ బలపరచబడాలి. 2020 కరోనా వచ్చిన దగ్గర నుండి ఈ ఉపవాస ప్రార్థనలు ప్రతి సంవత్సరం న్యూ లైఫ్ వర్షిప్ సెంటర్ పార్వతీపురంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ 2025లో కూడా నిర్వహించడానికి దేవుడు కృపను అనుగ్రహిస్తున్నాడు. కనుక రండి, వాక్యం వినండి, ప్రార్థనలో పాల్గొనండి, దీవించబడండి. ఉపవాస ప్రార్థన చేసి మీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా మారండి. Thank you. వందనాలు. Praise Lord.